ఇప్పుడు ఏం జరగబోతుంది? కార్యకర్తగా మీరు ఎట్లా?
అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో ముఖ్యమంత్రి, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మూడు బిడ్ల ముఖ్యమంత్రి గారితో అసలు ఏమీ కాదు. ఎందుకంటే వీళ్ళు కావాలని చేసినటువంటి కార్యక్రమం ఇదంతా. మా మీద దుమ్మెత్తిపోయడానికి, మా నాయకుని మీద దుమ్మెత్తిపోయడానికి చేసినటువంటి కార్యక్రమం మాత్రమే ఇది. ఏంటంటే టైం పాస్ చేయడానికి. వాళ్ళ దగ్గర నిధులు లేవు, 6 గ్యారంటీల పేరు మర్చిపోయారు మొత్తానికి. ఏం లేకుండా మేము ఏం చేయలేని పరిస్థితుల్లో ఏ మంత్రికి ఆ మంత్రి సంపాదన మొదలుపెట్టిర్రు. 20% కమిషన్లు, 30% కమిషన్లు, ఇవన్నీ చేసుకుంటూ అవన్నీ తప్పిదాలన్నీ కప్పిపుచ్చుకోవడానికి కొరకు మాత్రమే ఈ యొక్క కార్యక్రమం చేస్తుండ్రు. మా వాళ్ళు మంచిగా కడిగిన ముత్యాల బయటకు వస్తారు. అసలు ఎలాంటి తప్పిదాలు ఉండవు. ఈ మధ్యలో మా దగ్గర ఉన్నటువంటి మా ఒక మంత్రి, ఆర్థిక మంత్రి గారు చెప్పినారు ఆల్రెడీ బాజాప్తా, వాళ్ళు బీజేపీలో ఉన్నారు ప్రస్తుతం మా ఎంపీ గారు, ఇప్పుడు చెప్పినారు ఆయనే, మేము బాజాప్తా లీగల్గా చేసినామని నేను చెప్పినారు. ఇంకొకటి పోతే ఈ కార్యక్రమం ఎందుకు వేస్తున్నారు? ఇప్పుడు పోలవరం ఎన్నోసార్లు, పోలవరం 2 సార్లు మునిగిపోయి పోలవరం డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోయింది, ఎన్డీఎస్సీ అక్కడికి రాలేదు. ఈ మధ్యలో మన దగ్గర 2 ప్రాజెక్టులు 3 ప్రాజెక్టులు కుప్పకూలిపోయినాయి. వాటి మీద ఎలాంటి కమిషన్లు లేవు, ఏమి లేవు. కావాలని కేవలం మా యొక్క కేసీఆర్ మంచి ప్రజల గుండెల్లో నుంచి ఒక నాయకుడిని బదనాం చేయడానికి పెట్టుకున్నటువంటి కార్యక్రమం తప్ప అసలు ఈ కాంగ్రెస్ నాయకులతో ఏమీ కాదు, ఏమీ కాదు. మళ్ళీ ఒకసారి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంకొక 50 ఏళ్ళు రాకుండా చేస్తున్నాడు. అదంతా కాంగ్రెస్ నాయకులు గమనించి మైండ్ డైవర్షన్ కొరకు, జనాల డైవర్షన్ కొరకు చేస్తున్నటువంటి కార్యక్రమం మాత్రమే ఇదని చెప్పి నేను తెలియజేస్తున్నా.